Five things you need to know before planning your trip to Ram Mandir Ayodhya. Number one, Ram Mandir లోపలికి మొబైల్స్, బ్లూటూత్ డివైజెస్, బ్యాగ్స్ ఏం అలో చేయరు. సిక్స్ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో లాకర్ రూమ్స్ అవైలబుల్ ఉంటాయి, అక్కడే పెట్టి వెళ్ళాలి. నంబర్ టూ, ఎవ్రీ డే మంగళారతి, శృంగారారతి, భోగారతి, సంధ్యా ఆరతి, శయనారతి అని ఫైవ్ ఆర్తీస్ జరుగుతాయి. వాటికి ఓన్లీ ఫార్టీ ఫైవ్ మెంబర్స్ని అలో చేస్తారు అండ్ వాటికి tickets one day before issue చేస్తారు. టికెట్స్ ఇచ్చే క్యాంప్ ఆఫీస్ లొకేషన్ క్యాప్షన్లో మెన్షన్ చేస్తాను, చెక్ చేయండి. అండ్ ఆన్లైన్లో ఇక్కడ మెన్షన్ చేసిన వెబ్సైట్లో కూడా బుక్ చేసుకోవచ్చు, బట్ మోస్ట్లీ అవైలబుల్ ఉండవు. సో డైరెక్ట్గా వెళ్ళి క్యాంప్ ఆఫీస్లో బుక్ చేసుకోవడం better. Number three, temple timings వచ్చేసి morning seven A M to night nine P M. But morning కన్నా ఈవినింగ్ ఆఫ్టర్ సెవెన్ పిఎంకి తక్కువ రష్ ఉంటుంది, అప్పుడు దర్శనం చేసుకోవడం బెటర్. అండ్ దర్శనంకి వెళ్ళినప్పుడు రైట్ సైడ్ క్యూ నుండి వెళ్తే చాలా క్లియర్గా చూడొచ్చు. Number four, senior citizens and medically affected persons కి వీల్ చైర్ యాక్సెస్ అవైలబుల్ ఉంది. Up and down one fifty rupees charge చేస్తారు. వాళ్ళైతే డైరెక్ట్ వీఐపీ దర్శనం చేసుకోవచ్చు. నంబర్ ఫైవ్, సుగమ్ అండ్ వశిష్ఠ అని విఐపి దర్శనంలు ఉంటాయి. సుగమ్ దర్శనంకి ఆన్లైన్లో ఇక్కడ మెన్షన్ చేసిన వెబ్సైట్లో fifteen days prior availability check చేసి బుక్ చేసుకోవచ్చు. వాటి డీటెయిల్స్ క్యాప్షన్లో క్లియర్గా మెన్షన్ చేస్తాను, చెక్ చేయండి. ఇంకా మీకేమైనా డౌట్స్ ఉంటే కమెంట్స్లో అడగండి, రిప్లై చేస్తాను.